అందరికీ నమస్కారం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికైన పులిలంజన మరియు వంటిమెంట్ గురించి మాట్లాడడం చాలా దుర్మార్గంగా ఉంది ఆయన మాటలు మాట్లాడి చూస్తుంటే ఆయన హయాంలో ఏ తప్పు చేయలేదు స్థానిక సంస్థలు బాగా చేశాం వేరే వాళ్ళు నాకు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు అది చాలా అపహాస్యమైన విషయం దుర్మార్గమైన విషయం మీ ప్రభుత్వ హయాంలో స్పాన్సర్ ఎవరు గుర్తు గుర్తుంది కానీ మాకు బాగా గుర్తుంది ప్రతిపక్షాలు వాళ్ళు ఎవరు మర్చిపోలేదు దాదాపు ఆంధ్ర రాష్ట్ర దాదాపు అరవై ఏడు డెబ్బై వేలు అయినా కూడా ఇప్పుడు దాకా ఇప్పుడు కూడా నిలిచి బాగా అనుకోలేదు మన బాధ్యత కానీ పీడిగారు అసెంబ్లీ కానీ శ్రీకాళ కానీ పురుగులు కానీ నాలుగు అసెంబ్లీ ఎక్కడ కూడా ఒక్క అభ్యర్థి కూడా నామినేషన్ శాసన ఎన్నికలకి మున్సిపాలిటీ కానీ జెపిటీలు కానీ ఎంపీటీ కానీ సర్పంచ్లు కానీ దీనికి కారణం ఎవరు మీరు కాదా మీ ఎమ్మెల్యేలు కాదా దాంతోపాటు ముఖ్యంగా మనం మాచల్ల చెప్పాలనుకుంటే మాచల్ల మేము మాచెల్లా మున్సిపాలిటీ నామినేషన్ వెళ్ళాలనుకుంటే దాదాపు కొన్ని వందల మంది కార్యక్రమకి మా కాల కార్యక్రమ కార్యాలయం ముందు నుంచి మాకు బెదిరించిన విషయం మాకు గుర్తుండే ఉంటే గుర్తుంది దాంతోపాటు ముందు కొద్దిగా వేల మంది వైసీపీ నాయకులు అక్కడ ప్రొఫెషనల్ నాయకులు ఎవరిని కూడా నామినేషన్ లేకుండా దోషం చేసిన విషయం కూడా మాకు గుర్తుంది దాంతోపాటు మా కార్యకర్త తూర్పు శ్రీనివాసరావు కార్యకర్త దుర్గీ ఎంపీటీసీకి దుర్గ డిపిటీసీకి నామినేషన్ వేస్తే ఆ నామినేషన్ విత్తరాలు చేయడం కోసం ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించి ఆయన చేసి చేసిన విషయం మాకు మర్చిపోలేదు అదేవిధంగా తనాలలో ఒక అభ్యర్థి ప్రతిపక్ష అభ్యర్థి నామినేషన్ వేసి వారు చేయడం కోసం వారి ఇంటి పైన మేడ మీద వందు బాటలు పెట్టి గంజాగా పొట్లా వేసి పచ్చిందో అలాగూ పత్రికలో ప్రముఖ వచ్చే విషయం మర్చిపోలేదు కాబట్టి ఈ హయాంలో తప్పుడు పనులు చేసి పరిశ్రమల ఎన్నికల్లో వేరే ప్రభుత్వాన్ని బాగా చేయాలా అని చెప్పడానికి ఎంతవరకు దాంతోపాటు మీరు ఓట్చోలి పాటే నాలుగు గారి గురించి మీకు నిజంగా ఓట్ చోరీ మీద అనుమానం ఉన్నప్పుడు ఇండియా అలయన్స్ వాళ్ళు ఢిల్లీలో కానీ పాత్రలో కానీ బిల్లు ఆంధ్రలో మీరు బీజేపీలో తొత్తు మాత్రమే దాంట్లో భాగంగానే బీజేపీ బీజేపీతో కుంభకోణానికి అవకాశం ఉండి కుంభకోణానికి ఒక దాంట్లో భాగంగానే మీరు రాహుల్ గాంధీ అభాటం వేశారు కాబట్టి రోజు విజయవాడ ఆందోళన విశ్వాసం ఉంటే ఆ పాల్గొనవచ్చు గత పదేళ్లుగా రాష్ట్రంలో ఉన్న వైసీపీ టీడీపీ ప్రజలు విసుగెత్తి విసుగెత్తు ఉన్నారు ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలనపై మొగ్గు చూపుతున్నారు రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు మధ్య పరిపాలన గుర్తున్నారు రాబోయే కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం